విజయనగరం జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ వేడుకలు ఘనంగా జరిగాయి. శృంగవరపుకోట నియోజకవర్గ కేంద్రంలో టీడీపీ ఆవిర్భావ వేడుకలకు ఎమ్మెల్యే లలితా కుమారి హాజరయ్యారు. స్థానిక దేవి గుడి జంక్షన్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించిన ఎమ్మెల్యే జెండాను ఆవిష్కరించారు. మండల వైస్ ఎంపీపీ ఇందుకూరి సుధారాణి, టీడీపీ మండల నాయకులు పాల్గొన్నారు.
తెలుగుదేశం జై తెలుగుదేశం జై తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఆర్టీసీ అప్పారావు, ఆర్టీసీ అప్పారావు గారు.
అటువంటి మహానుభావుడు పెట్టిన ఈ తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలుగా, నాయకులుగా మనమందరం కూడా చేసుకున్న అదృష్టంగా మొట్టమొదట మహానుభావుడికి శిరస్సు వంచి పాదాలకు అన్నటి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంలో నా కుటుంబం కూడా స్వర్గీయ నా తాతయ్యన కోళ్ళ అప్పలనాయుడు గారు ఆనాడు కొబ్బరికాయ కొట్టిన వాళ్ళ ఒకరుగా ఉండడం నా కుటుంబం నేను చేసుకున్న అదృష్టంగా ఆ భగవంతుడు మా కోసం తెలుగుదేశం పార్టీని ఆనాడు స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారి చేతుల మీదుగా ఒక అదృష్టంగా భావిస్తూ అటువంటి తెలుగుదేశం పార్టీలో ఈనాటికి నా కుటుంబం చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారికి ఎప్పుడూ అండగా ఉంటూ ముందుకెళ్ళడం నా కుటుంబం నేను పూర్వజన్మ సుకృతం, ఇది ఒక అదృష్టం అని మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారి పాదాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ భవిష్యత్ రోజుల్లో లోకేష్ బాబు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం, తెలుగుదేశం పార్టీకి అవసరం. మరి అటువంటి యువ నాయకుడైన లోకేష్ బాబు గారికి ఎప్పుడూ అండగా ఉంటానని మీ అందరి ముందు మొదట ప్రతిజ్ఞ చేస్తూ, నిజంగా తెలుగుదేశం పార్టీ ఒక పక్క పార్టీని ఒక పక్క రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్న మహానుభావుడు మన చంద్రన్న.